మన కత్తెర వచ్చింది ఇప్పుడు. మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల కత్తెర ఇది. జగదీశ్వర్ రెడ్డి, ఏనారెడ్డి తోకలు కట్ చేసేది కూడా కత్తెరనే. వాళ్ళ తోకలు కట్ చేసేది కూడా కత్తెరనే. ఈ కత్తెరతోనే మీ పార్టీలను ఖతం చేస్తాం. గతంలోనే ఉండే చుట్టుముట్టు.
సూర్యాపేట నట నడుమ నల్లగొండ, నువ్వుండేది నాగారం. నాగారమేనా? ఇంకొక ఆయన ఆడుంటాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని. పాపం ఆయనకు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పొద్దుగాల ఏం మాట్లాడుతుండో రాత్రికి తెలుస్తలేదు, రాత్రి ఏం మాట్లాడుతుండో పొద్దుగాల తెలుస్తలేదు. ఆగమాగమైతుండు, ఆగమాగమైతుండు. అయ్యప్ప గుడికి పోయి అల్లా నమాజ్ చేస్తుండు. ఆయన కథ. ఒక ఆయన ఆయన ఇక పాపం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీడికి వచ్చిపోతా ఉన్నాడు, ఏమన్నా ట్రై చేస్తే ఈడ ఏమన్నా లేస్తేమో Congress పార్టీ అని వస్తా ఉన్నాడు. కానీ ఏం చేసినా లాభం లేదు. Congress పార్టీ పని అయిపోయింది. రెండు ఏళ్లలోనే తేలిపోయా ఎక్కడిదక్కడ. నాలుగు వేల రూపాయలు ఇస్తాం, పింఛను పెంచుతామని చెప్పిరా లేదా Congress వాళ్ళు? ఎంతమందికి వచ్చి ఎంతమంది పెరిగిందమ్మా పింఛన్? పెరిగిందా? పెరిగిందా? ఇక డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అంటే మీ అందరికి వచ్చినాయి అనుకో. రాలే? రానోళ్ళే చేయలేవటరు జరా, రానోళ్ళే అందరికి వచ్చినట్టే డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు రాలేదా? సరే, తులం బంగారం అయితే ముట్టింది కదా, అది కూడా రాలేదా? తులం బంగారం కూడా ఏ మీరు అబద్ధం చెప్తురాక? అరే ఇట్లా అంటే ఎట్లా అమ్మా? తులం బంగారం ఇస్తాం, కళ్యాణ లక్ష్మి పైసలు ఇస్తాం, తల్లిదండ్రులు అందుబాటులో లేకపోతే నేనే వచ్చి కూర్చుంటా పిల్లగాని పిల్ల తండ్రి లెక్క అని చెప్పారు. ఎటు పోయిందో అది. ఏమారా అంటే కేసీ నేను రేవంత్ రెడ్డిని అడిగినా, ఏమైంది రేవంత్ రెడ్డి గారు, ఏమై తులం బంగారం ఎటువాయే, ఈ లక్ష రూపాయలు ఎటువాయే నాయన అంటే కేసీఆర్ లాగుల తొండలు ఇస్తా అంటాడు ఆయన. కేసీఆర్ లాగుల తొండలు ఇస్తానికి ఓటేసిన అవరబాయి మేము ఈ సూర్యాపేటలు గదానికి వేసిరా? కేసీఆర్ లాగుల తొండలు ఇస్తానికి ఈయన కావాలి. పాము కాడ నడిస్తే దానంతా అదే దొరుకుతుందాడ. కేసీఆర్ లాగుల తొండలు ఇస్తా అంటాడు. కేసీఆర్ లాగుల తొండలు ఇస్తందుకు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో పోటీ చేసి ఓ అరవై ఐదు ఎమ్మెల్యేలు గెలిచి ఓ పది మందిని దొంగతనంగా బుజ్జరించుకొని వచ్చి ఓ తొండను వేస్తున్నావు. ఇప్పుడు ఈ తొండ కోర్సు చదువుతాను మొన్న హార్వర్డ్ యూనివర్సిటీకి పోయాడు, తొండను ఎట్లా పెంచాలని. ఏమా రేవంత్ రెడ్డి గారు, ఈ తొండలు పట్టేటోని తెచ్చుకున్నామేమా మేము మా దరిద్రానికి? ఈ తొండలు పట్టుడు ఏందా? అరే మా సంగతి ఏందో చూడవా, మాకు ఇల్లు రాలేదు, మాకు పింఛన్లు రాలేదు, గోస గోస పడతా ఉన్నాము ప్రజలల్లో అంటే లాగుల తొండలు ఇస్తా అంటాడు ఆయన. ఊకే సపడేక కేసీఆర్ గారు ఆ లాగిప్పన్న తిరుగురు బా, ఊకే సపడేక ఈ లాగే లేకుండా తిప్పేటోడే ఉండడు ఇక నేను.